మహబూబ్ నగర్ డిసిసి కార్యాలయంలో డిసిసి అధ్యక్షులు జి మధుసూదన్ రెడ్డి గారు, దేవరకద్ర శాసనసభ్యులు వారి ఆధ్వర్యంలో జై బాపు, జై భీమ్, జై సంవిధాన్ అభియాన్కి సంబంధించి జిల్లా ప్రిపరేటరీ మీటింగ్ ఏర్పాటు చేసుకోవడం జరిగింది. దేశవ్యాప్తంగా కాంగ్రెస్ పార్టీ చేపడుతున్నటువంటి జై బాపు, జై భీమ్, జై సంవిధాన్ అభియాన్లో భాగంగా రాష్ట్ర స్థాయిలో ఈ మధ్యనే 19వ తారీఖు నాడు రాష్ట్ర స్థాయి సన్నాహక సమావేశాలు ఏర్పాటు చేసుకోవడం జరిగింది. పిసిసి అధ్యక్షుల వారి అధ్యక్షతన రాష్ట్ర స్థాయి సన్నాహక సమావేశం ఏర్పాటు చేసుకొని ఈ నెల 24వ తారీఖు అంటే రేపటి వరకు అన్ని జిల్లాలలో జిల్లా స్థాయి సన్నాహక సమావేశాలు ఏర్పాటు చేసుకోవాలని పార్టీ నిర్ణయం మేరకు ఇవాళ జిల్లా స్థాయి సన్నాహక సమావేశాలు ఏర్పాటు చేసుకున్నాము. దీని తర్వాత నెక్స్ట్ లెవెల్ మండల స్థాయి సన్నాహక సమావేశాలు ఉగాది రంజాన్ లోపు 28వ తారీఖు లోపు మండల స్థాయి సన్నాహక సమావేశాలు ఏర్పాటు చేసుకోవాలని పార్టీ నిర్ణయించడం జరిగింది. మహబూబ్ నగర్ జిల్లాలో కూడా అన్ని మండలాలలో, అలానే మహబూబ్ నగర్ పట్టణంలో ఉన్న వార్డులలో ఈ కార్యక్రమానికి సంబంధించి సన్నాహక సమావేశాలు ఏర్పాటు చేసుకుంటాము. ఆ సమావేశాలకి ముఖ్య అతిథులుగా గౌరవ శాసనసభ్యులు వెళ్ళి ఆ సమావేశాల్లో జరుపుకోవడం జరుగుద్ది. ఈ కార్యక్రమం ఎందుకు అనే ఆలోచన వచ్చినప్పుడు మూడు ఇవాళ దేశంలో ఉన్నటువంటి పరిస్థితుల దృష్ట్యా ఇవాళ మూడు ముఖ్యమైనటువంటి ఘట్టాలని మనము ప్రాధాన్యతలోకి తీసుకోవాలి. ఒకటి, మన జాతిపిత అయినటువంటి మహాత్మా గాంధీ గారు అఖిల భారత కాంగ్రెస్ కమిటీ అధ్యక్షులుగా ఎన్నుకోబడి 100 సంవత్సరాలైంది. 1925వ సంవత్సరంలో అంటే 100 సంవత్సరాల క్రితం కర్ణాటక బెల్గాంలో జరిగినటువంటి ఏఐసిసి సమావేశంలో దేశవ్యాప్తంగా అటెండ్ అయినటువంటి ఏఐసిసి ప్రతినిధులందరూ మహాత్మా గాంధీ గారిని కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులుగా ఎన్నుకున్నారు బెల్గాం 1925లో. మహాత్మా గాంధీ గారు అఖిల భారత కాంగ్రెస్ కమిటీ అధ్యక్షులై 100 సంవత్సరాలైన సందర్భంగా మహాత్మా గాంధీ గారి సేవలను, మహాత్మా గాంధీ గారి విలువలను ప్రపంచవ్యాప్తంగా చాటి చెప్పాలని కాంగ్రెస్ పార్టీ నిర్ణయించింది. ఇది మొదటి ఘట్టం, గాంధీ గారు ఏఐసిసి ప్రెసిడెంట్ అయి 100 సంవత్సరాలు అవ్వడం. రెండవది, మనము భగవద్గీత, బైబిల్, ఖురాన్తో సమానంగా భావించే మన దేశ రాజ్యాంగం అంబేద్కర్ గారు డ్రాఫ్టింగ్ కమిటీ చైర్మన్గా ఉండి రూపకల్పన చేసినటువంటి రాజ్యాంగాన్ని మనము 1950 జనవరి 26 నాడు అమల్లోకి రావడం జరిగింది. రాజ్యాంగం అమల్లోకి వచ్చి 75 సంవత్సరాలు అయినది రెండవ ఘట్టం. కాబట్టి రాజ్యాంగాన్ని మనం దేశంలో అమలు పరుచుకొని 75 సంవత్సరాలు అయిన సందర్భంగా రాజ్యాంగ విలువలని ప్రజలకి తెలియజేయాలి. ఈరోజు కేంద్రంలో ఉన్నటువంటి భారతీయ జనతా పార్టీ, నరేంద్ర మోడీ, అమిత్ షా వీళ్ళందరూ కూడా రాజ్యాంగ విలువలని ఏ విధంగా తుంగలోకి తొక్కుతున్నారనేది ప్రజల్లోకి తెలియజేయాలి అని కాంగ్రెస్ పార్టీ నిర్ణయం తీసుకుంది. ఇది రెండవ ఘట్టం. మూడవది, మన దేశానికి రాజ్యాంగాన్ని అందించి దేశ సమానత్వానికి, దేశంలో ఉన్న ప్రజలందరూ కూడా స్వేచ్ఛగా జీవించే హక్కు ఇచ్చినటువంటి రాజ్యాంగాన్ని రూపకల్పన చేసిన రాజ్యాంగ రూపకల్పి అంబేద్కర్ గారిని మనం ఎవ్వరం కూడా ఊహించని విధంగా దేశ హోంశాఖ మంత్రి స్వయంగా పార్లమెంట్లో అంబేద్కర్ గారిని ఏ విధంగా అవమానపరిచిండ్రో దేశ ప్రజలందరూ కూడా గమనించడం జరిగింది. అమిత్ షా అంబేద్కర్ గారిని అత్యంత హీనంగా అవమానపరిస్తే దేశ ప్రజలందరూ కూడా, కాంగ్రెస్ పార్టీతో పాటు దేశ ప్రజలందరూ కూడా, ప్రజాస్వామ్య ప్రేమికులందరూ కూడా అమిత్ షా రాజీనామా చేయాలని డిమాండ్ చేస్తే అమిత్ షా రాజీనామా చేయలేదు. అమిత్ షా తను రాజీనామా చేయకపోతే కాంగ్రెస్ పార్టీ డిమాండ్ చేసింది ప్రధానమంత్రిని, మీ అమిత్ షా అంబేద్కర్ గారి గురించి చెడుగా మాట్లాడినరు, మీరే ఆయనను తొలగించాలి మీ మంత్రివర్గంలో నుంచి అంటే నరేంద్ర మోడీ అమిత్ షాని తొలగించకపోగా అమిత్ షాని వెనకేసుకొచ్చినటువంటి ప్రయత్నం చేసిండ్రు. ఇక ప్రధానమంత్రితో కూడా అయితలేదని కాంగ్రెస్ పార్టీ ఒక నిర్ణయం తీసుకొని ప్రజలందరినీ కూడా సమాయత్తం చేసి దేశవ్యాప్తంగా ఒక ఉద్యమాన్ని చేసి ప్రతి జిల్లాలో కాంగ్రెస్ పార్టీ దేశంలో ఉన్నటువంటి ప్రతి జిల్లాలో జిల్లా కాంగ్రెస్ కమిటీ ఆధ్వర్యంలో మహబూబ్ నగర్తో పాటు మీకు అందరికి కూడా తెలుసు, ఆనాడు మహబూబ్ నగర్లో కూడా డిసిసి అధ్యక్షులు జిఎంఆర్ గారి ఆధ్వర్యంలో మేమందరం కూడా డిసిసి ఆఫీస్ నుంచి అంబేద్కర్ స్టాచ్యూ వరకు అంబేద్కర్ సన్మాన్ మార్చ్ ఏర్పాటు చేసి అక్కడి నుంచి కలెక్టర్ ఆఫీస్కి వెళ్ళి కలెక్టర్ గారికి వినతి పత్రం ఇచ్చినాము. ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియా, భారత రాష్ట్రపతికి మీరు ఇది పంపించండి అని కలెక్టర్ గారికి ఇస్తూ రాష్ట్రపతిని కోరినము, మీరు అమిత్ షాని కేంద్ర కేబినెట్ నుంచి బర్తరఫ్ చేయాలని రాష్ట్రపతి గారిని కోరడం జరిగింది.
Audio Jungle.